చూస్తున్నారు నిమ్మగడ్డి అండి. టీకి బదులుగా ఈ లెమన్ గ్రాస్ వాటర్ తీసుకోవడం వల్ల మన హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. స్టమక్ ఇన్ఫెక్షన్ ఉన్నా వెళ్తుంది. అలాగే మనకు బ్రెయిన్ యాక్టివ్గా పనిచేస్తుంది. దాని అరోమా వల్లే మన బ్రెయిన్ అనేది చాలా యాక్టివ్ అయిపోతుందండి. మజిల్ కూడా యాక్టివ్గా ఉండి రిలాక్సేషన్గా ఉంటుందండి. అలాగే ఇందులో చాలా పోషకాలు అయితే ఉన్నాయి. దోమలు మన జోలికైతే రావండి. ఈ నిమ్మగడ్డి ఎక్కడైతే పెరుగుతుందో ఆ ఇంట్లో దోమలు అయితే ఉండవండి. అలాగే రోజు మార్నింగ్ ఈవినింగ్ ఇది తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే మనకు ఉన్నాయి. స్టమక్ ఇన్ఫెక్షన్ నుంచి దూరంగా ఉండొచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే 2 గ్లాసుల వాటర్కి 2 గడ్డి పోచలు తీసుకోవాలండి. వేసి ఒక గ్లాస్ అయ్యేదాకా బాగా మరిగించుకోవాలి. ఆ తర్వాత మరిగిన తర్వాత చూసారు కదా, వాటర్ ఈ విధంగా అవుతుందండి. దీన్ని మనం తాగితే చాలా ఆరోగ్యంగా ఉంటామండి.